హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో బాదం మిల్క్. మనకు బయట దొరికే బాదం మిల్క్ కన్నా ఇంట్లోనే సింపుల్గా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బాదంలని ఓవర్ నైట్ నానపెట్టుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానపెట్టుకున్న బాదంకి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న బాదంని అలాగే ఒక కప్పు పాలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ పాలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పాలు ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న బాదంని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు చక్కెర కూడా వేసుకొని బాగా కలుపుతూ 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవడం కోసం 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్కి కొద్ది పాలు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలల్లో వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక పైనుండి కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి వేసుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకొని ఈ బాదం మిల్క్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వలన బాదం మిల్క్ అనేది మనకు చాలా స్మూత్గా రెడీ అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక గ్లాస్ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాదం మిల్క్ను వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాదంని కూడా పైనుండి వేసుకుంటే మనకి సింపుల్ అండ్ హెల్దీ బాదం మిల్క్ రెడీ అయిపోయింది. ఈ బాదం మిల్క్ పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ బాదం మిల్క్ని మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.